బ్రహ్మదేవుడు ఎలా జన్మించాడు? ప్రాచీన కాలంలో సృష్టి ప్రారంభమయ్యే ముందు అంతా అంధకారంగా, శూన్యంగా, ఆవిర్భవించని స్థితిలో ఉండేది. ఏ రూపము, ఏ గుణమూ లేకుండా పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉండేవాడు. ఆయన నాభిలో ఒక మహత్తరమైన పద్మం, తామర పుష్పం పుట్టింది. ఆ తామర పుష్పం పెరిగి పెద్దదిగా మారి, దాని మధ్యలో ఒక మహాపురుషుడు కూర్చొని కనిపించాడు. ఆయనే చతుర్ముఖ బ్రహ్మ. బ్రహ్మదేవుడు జన్మించాక చుట్టూ ఏం లేదని ఆశ్చర్యపోయాడు. ఎక్కడి నుండో వచ్చినవాడినో, తనకు ఏమి చేయాలో తెలియక కొంతకాలం ధ్యానంలో మునిగిపోయాడు. అప్పుడు ఆ తామర పుష్పపు అంతరంగంలో నుంచి ఓ దివ్య శబ్దం వినిపించింది, తపస్సు చెయ్యి. బ్రహ్మ తపస్సు చేస్తూ ఉండగా తన హృదయంలో సృష్టి శక్తి ప్రత్యక్షమైంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో బ్రహ్మ స్వయంగా తన మనసులో సృష్టి రహస్యాన్ని గ్రహించాడు. ఆ తర్వాత బ్రహ్మ స్వయంగా నాలుగు ముఖాలతో కనిపించి వేదాలను సృష్టించాడు. అనంతరం లోక సృష్టికి సిద్ధమయ్యాడు. అప్పుడు ఆయన తన మానస పుత్రులను మారీచి, అత్రి, అంగిరస, పులస్త్య, పులహ, క్రతు, వశిష్ఠ, దక్ష, నారద సృష్టించాడు. అలా సృష్టికర్తగా బ్రహ్మ ప్రబలంగా వెలసి జగత్తు సృష్టికి శ్రీకారం చుట్టాడు. ఈ కథలోని సందేశం: బ్రహ్మ స్వయంగా నిరంతర తపస్సుతో సృష్టి రహస్యాన్ని గ్రహించాడు. అలాగే మనం కూడా జీవితంలో ఏదైనా అర్థం చేసుకోవాలంటే నిరంతర అధ్యయనం, ఆలోచన, ప్రయత్నం చేయాలి.